కిట్టు, సందీప్, మీకు కొన్ని గజిబిజి గజిబిజి గిజిబిజి అత్తలే బిజి బిజి. సరే చెప్తా పట్టు. కిట్టు, సందీప్, నేను కొన్ని గజిబిజి పదాలు రాసిన, ఇవి మీరు కరెక్ట్ చెప్పుర్రి. కరెక్ట్ చెప్పారు అనుకో, ఈ చికెన్ 65 మీకే. సరేనా? పిల్లలు, మీకు కనుక ఈ పదాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. మీరు చెప్పండి.
రూడవి అంటే ఏంటిది?
రుడి వి వీరు.
డువి రూ.
వి.
వీరుడు.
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 కరెక్ట్.
ఫస్ట్ ఇది.
సరే.
కరెక్ట్.
రైట్ రైట్.
ఈ క్యాప్ ఓపెన్ లేదు.
రాహము అంటే?
రహము.
మూరా ముహార ఏంది?
మురహ.
హరుము హరుముహ.
హారము.
హారము.
అది కరెక్ట్.
డుబిద డూబుద.
ఆలోచించుర్రి, పదాలని ఇక్కడ నుంచి ఒకసారి, అక్కడ నుంచి ఒకసారి, ఎటు నుంచి అయినా చదివి చూడుర్రి.
దబూలి.
డిబుద భూ దాడి భూదాడి ఏంది?
బూడిద.
కరెక్ట్ కరెక్ట్. ఇంకా రెండు ఉన్నాయి.
అరే, ఇది కొద్దిగా హార్డర్. గిడియో గిడియో.
కొత్త కొత్త పిలుపులు అన్న.
డుగ్యుడు డుగ్యుడు.
డుగ్గియో.
డుగ్యుయో.
యోడుగ్యు.
కాదు కాదు, యోగ్యుడు.
కరెక్ట్.
యోగ్యుడు.
Last and final.
Kit, ఇది ఈజీరా. వృక్షము. వృక్షము.
కరెక్ట్.
ఏ,
మీకే.